తెలంగాణ పీసీసీ జిల్లా డీసీసీ ఆదేశాల మేరకు ఇల్లందులో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో ఓటు చోరీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఓటర్ల జాబితాలో జరిగిన వైఫల్యాలను కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ వెలుగులోకి తెచ్చారని, గత పదిహేను సంవత్సరాలుగా పాలిస్తున్న భారతీయ జనతా పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి ఓటు చోరీ కార్యక్రమం ద్వారా తీసుకెళ్లాలి అని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఎన్నో త్యాగాలు చేసిన కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేసింది అని, పదిహేను సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది అని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో పట్టణ మండల అధ్యక్షులు దొడ్డ డానియల్, పులి సైదులు, ఏఎంసీ చైర్మన్ రాంబాబు, మాజీ చైర్మన్ ఎదలపల్లి అనసూయ, మెట్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా మరి ఆ వార్డులో ఉన్నటువంటి ముఖ్యులందరూ కూడా కలిసి అన్యాయాల అక్రమాలను తెలియజేసి సంతకాల స్వీకరణ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, కింద పేరు, అసెంబ్లీ, అదేవిధంగా బూత్ నంబర్, మొబైల్ నంబర్ వేసి ఒక్క పేజ్కి ఒక్క పేపర్కి ఒక్కరి సంతకం పెట్టేయాలి. మనం ఎవరైతే ఇంటికి వెళ్తామో ఆ ఇంట్లో ఒక్కరిని తీసుకొని ఈ పేపర్ మీద సంతకం చేయాల్సి ఉంటుంది. మీ ప్రతి వార్డు కూడా ఒక పేపర్ ఇస్తాం, దాన్ని మీరు రెండు వందలు జిరాక్స్ తీసుకొని ప్రతి ఇంటికి కూడా మీరు వెళ్ళి ఈ యొక్క సంతకాల సేకరణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరు గమనించాలి. అందుకే ఇది మీకు చూపెట్టి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి అందరు దయచేసి అర్థం చేసుకొని ఒక పేపర్కి ఒక్కరి సంతకమే పెట్టేయాలి. డిసిసి మన శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు ఓట్ చోరీ ఈ యొక్క కార్యక్రమాన్ని పిసిసి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి పదిహేను సంవత్సరాలుగా బీజేపీ బీజేపీ పార్టీ అక్రమంగా అధికారంలోకి వచ్చి మరి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నీతిగా, నిజాయితీగా, సక్రమంగా, సక్రమైన మార్గంలో గెలవకుండా ఓట్లని దొంగిలించి, అంటే చనిపోయిన వారిని కూడా బతికి ఉన్నట్టుగా చిత్రీకరించి ఓటు వేయించుకునే కార్యక్రమం. ఒక్క ఓటు ఒక్క ఇంట్లో నలుగురు లేదా ముగ్గురుంటే ఆ ఒక్క ఇంట్లో నలభై మంది ఉన్నట్టుగా చిత్రీకరించి ఓట్లు వేయించుకునే కార్యక్రమం. వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నట్టుగా ఓట్లను సృష్టించి చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేసింది. అంతేకాకుండా ఇరవై ఐదు వేల ఈవీఎంలు పత్తా లేకున్నటువంటి పరిస్థితి. వాటిని ఎన్నిసార్లు అడిగినప్పటికీ కూడా ఈసీ కానీ మరి ప్రభుత్వం కానీ ఇంతవరకు దాని గురించి క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ యొక్క ఓటు చోరీని మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీ చేస్తున్నటువంటి అన్యాయాలను, అక్రమాలని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి
ఈ ఓటు చోరు కార్యక్రమం మనందరికీ తెలుసు. రాహుల్ గాంధీ గారు దీని మీద బాగా నిఘా వేసిండు. వేసి ఏదైతే ఈ బీజేపీ దొంగ ఓట్ల కార్యక్రమాన్ని చేపట్టిందో, మరి ఈ యొక్క దొంగ ఓట్లు వేయించుకొని మరి మూడు సార్లు కూడా అధికారుల అధికారాలకి రావడం జరిగింది. మరి ఈ యొక్క దొంగ ఓటుని మనం అరికట్టాలంటే మనం ఇప్పుడు ఒక్కొక్క బూత్కి వంద పేర్లని ఈ యొక్క మీకు తలా ఒక బూత్కి ఒక్కొక్క పేపర్ చొప్పున ఇస్తాం. ఆ బూత్కి అవన్నీ కూడా పేర్లు రాసి ఒక వైట్ పేపర్ మీద ఆ యొక్క పేపర్కి అటాచ్ చేసి మనం ఏదైతే మన పిసిసి, డిసిసి అలాగే మరి వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పారు కాబట్టి దాన్ని మనందరం కూడా ఖచ్చితంగా పకడ్బందీగా చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ నాకు ఈ
ప్రజల్లో విశ్వాసం అనేది కోల్పోయింది. కాబట్టి ప్రజలు వేసే ఓటుపై ఆధార ఆధారపడటం లేదు. ఈరోజు ఓట్లు దొంగతనం చేసి మరి ఎంపీలను, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను గెలిపించుకుంటూ ఉంది. మరి దీనిపై మనం ప్రతి ఒక్కరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి మరి అవగాహన కల్పించాలని చెప్పి నేను కోరుకుంటూ,
ఏసీసీ డిసిసి ఏదైతే మనకి ఈ కార్యక్రమాన్ని ప్రకటించిందో రాహుల్ గాంధీ గారు ఎన్నో రోజులుగా వారు అసలు బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా పైన అధిష్టానం గెలుస్తుంది, బీజేపీ ప్రభుత్వం గద్దె ఎక్కుతుందని ఎన్ని ఎన్ని రోజులైనా సరే మూడు మూడు సార్లు వాళ్ళే వస్తున్నారు. ఏంటిది ఓట్లు మనం ఎంత ప్రజలలో ఏం చేసినా కూడా వాళ్ళే ఎట్లా చేస్తున్నారని విశ్లేషించి అన్ని చేసి వాళ్ళు ఓటుకు చోరీ చేసుకొని వాళ్ళు గద్దె ఎక్కి రాజ్యాన్ని ఏలుతున్నారు. కాబట్టి అది ఏ విధంగా ఉంది అనేసి మనం ప్రజలలో గ్రామ స్థాయిలలో వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించి ఇది జరుగుతుంది, మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగింది, వాళ్ళ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేసి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి వాళ్ళు పైనుంచి అధిష్టానం ఏదైతే మనకి ఈ కార్యక్రమం మొదలుపెట్టిందో ఈ కార్యక్రమంలో అందరం భాగస్వాములై ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి మన కార్యకర్తలు అందరం వెళ్ళి మన ప్రభుత్వం దానితో పాటు మన ప్రభుత్వం ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవైతే వాళ్ళకి అందినాయి.
ఈరోజు పిసిసి డిసిసి పిలుపు మేరకు ఓటు దొంగతనం అంటే ఓటు చోరీ కార్యక్రమం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాం.
దాంట్లో భాగంగా ఈరోజు ఎల్లందు నియోజకవర్గంలో ఎల్లందు పట్టణము మండలం సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం కూడా ఈ ఓటు చోరీ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించాలని ఒక మంచి ఆలోచనతో మన ప్రీతం నాయకులు రాహుల్ గాంధీ గారు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు తిరిగి వారు చేసినట్టు దొంగతనాన్ని బయట పెట్టేటువంటి గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మరి ఈ సందర్భంగా మనం కూడా వారికి మద్దతుగా మన ప్రాంతంలో కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ పరిపాలన చేస్తాం దేశంలో. మరి చూసినట్లయితే ఈ ఓటు దొంగతనం ద్వారా పార్లమెంట్ సభ్యులు గెలిపించుకొని పార్లమెంట్ సభ్యులు గెలిపించుకొని దేశాన్ని అధోగతి పాలు చేసినటువంటి భారతీయ జనతా పార్టీని వారు చేసిన ఓటు చోరీని బయటపెట్టి ప్రజలకు వివరించి ఈ పదిహేను సంవత్సరాలకి జరిగేటువంటి సంక్షేమ పథకాలు ఒక్కరు కూడా పేద ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేసిన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. కాబట్టి గతంలో తెలంగాణ రాష్ట్రం కాకుండా భారతదేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు పేద ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ అన్ని రంగాల్లో ముందుకు నిలిచిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశం కోసం త్యాగాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మనం కూడా మరి గమనించాలి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వార్డులో ఏదైతే బూత్ వైజ్గా ఏదైతే ఇప్పుడే చెప్పారు పెద్ద డానియల్ గారు, బూత్ వైజ్గా ఎవరైతే కమిటీ వేసుకొని ఆ బూత్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి తిరిగి గడప గడప తిరిగి ఆ సంతకాలు సేకరణ చేసుకొని మరి పీసీలు పంపే కార్యక్రమాన్ని మనం ఈరోజు మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. అది రేపటి నుంచి కూడా మీకు చేయాల్సినటువంటి ప్రింటెడ్ ఫామ్స్ ఉంటాయి. ఆ ఫామ్ లో పేరు ఫిలప్ చేసి సంతకం తీసుకొని కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులందరూ పేరు రాసుకోవాల్సిన అవసరం. సభ్యులందరూ ఒక్క పేరే ఒక్క పేరే ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో ఆ యజమాని పేరు రాసుకొని వారి సంతకం పెట్టి మరి మనోళ్ళందరికీ అందజేసే విధంగా ప్రయత్నం చేయాలి. మరి తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసే ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రం ముందంజలో ఉంది. సన్నబియ్యం కావచ్చు, వివిధ సంక్షేమ పథకాలు ఇచ్చిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైతే ఆ రోజు ఎన్నికల ముందు మనం ఏదైతే ప్రతిజ్ఞ చేశామో మరి పరిపాలన చేసే ప్రాంతాలన్నింటి కూడా పేద ప్రజలందరూ కూడా సంక్షేమ పథకాలు అందివ్వాలి. బీజేపీ ప్రభుత్వం దేశం మొత్తం కూడా పేద ప్రజల్ని మరి కిందికి తొక్కి పారేసి ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారి కొమ్ముగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రాంతం చూసినట్టయితే మనందరం కూడా పేద ప్రజలమే. పేద ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. పేదల కోసమే నిరంతరం కృషి చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో మరి బీజేపీ ప్రభుత్వం చేసేటువంటి ఓటు చోరీ కార్యక్రమాన్ని ప్రజలకు వివరించి ప్రజల దగ్గరికి వెళ్ళి మరి వారు చేసిన దొంగతనాన్ని బయటపెట్టే విధంగా తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త నడుము బిగించి ప్రయత్నం చేయాలి, ప్రయాణం చేయాలి. ప్రతి గడపలో ప్రతి ఇంటికి తిరిగి వివరించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం చూసినట్టయితే దేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ పథకాలు తీసుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేరే పార్టీ చేయలే, గతంలో ప్రభుత్వం చేయలే, మరి బీజేపీ ప్రభుత్వం అసలు చేయలే. బీజేపీ ప్రభుత్వం ఇప్పుడే చెప్పే మరి తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశం మొత్తం ఉన్నటువంటి పేద నిరుపేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పక్కన పెట్టి ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో వారికి సహకార సహకారాలు అందించే పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలో రేపు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చూడాలి, ప్రధాని చూడాలంటే ఓటు చోరీ కార్యక్రమాన్ని.